ఈ రోజున ఆయన జాలి పడుతున్నాడు జగన్ ఒంటరి వాడిని చేశారమ్మా నన్ను వాడిని నువ్వు ఒంటరు వాడువా బాబు నువ్వు ఒంటరి వాడివా కొట్టి కళ్ళు చెవులు మోస్తావు అందరికి నువ్వు వంటరి వాడి మాట్లాడితే సిద్ధం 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 సాగు కొట్టి అసలాడే అలాగే ఆయన సిద్ధం దేనికో చూద్దాం నువ్వు సిద్ధం అంటే మోర్ యుఎస్ బేస్డ్ ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్ కి కాల్ చేయండి కానీ యుద్ధం చేయాల్సినంత గొప్ప కదా మనం నిర్ణయించుకోవాలి నేను అనుకున్నాను నాకు అందరూ చెప్పారు సార్ ఆయన సిద్ధం పోస్టులు పెట్టేస్తారు సార్ మీరు కూడా ఇలా పెట్టి ఇట్లా అన్నాను ఇలా అన్నాను అంటే ఏ అప్పుడు నేను సినిమాలో కూడా జాయిన్ అయ్యాలంటే పంచడం ఊరిగా అంటే నేను కూర్చోబెట్టి నువ్వు సిద్ధం అంటే అతను వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు వైసీపీ వాళ్ళు యుద్ధం గుర్తుపెట్టుగా నాకు ఎలా ఉంటుందంటే నేను సినిమాలో చెప్పడానికి కూడా ఇబ్బంది అది చాలా సిల్లీగా ఉంటుంది నాకు త్రివిక్రం గారు మన భీమవరం వాస్తవ్యులు నా సన్నిహితులు మిత్రులు ఆయన డైలాగ్ చెప్పారు గారు దారిలో సింహం గడ్డం గీసుకుంటుంది నేను గెడ్డ గడ్డం మర్చిపోయా సింహం గెడ్డం గీసుకు నేను గీసుకుంటున్నాను అంతే తేడా నేను చెప్పాను సార్ నేను సింహం ఇవన్నీ ఇబ్బందిగా ఉంటా నేను చెప్పలేను డైలాగ్ ఆయన నా బాధ భరించలేక దాన్ని కామెడీగా ఆ కామెడీగా అయితే పర్లేదు ఏదో చెప్పుకుంటూ ఉంది అలా కాకుండా నేను సింహం లాంటివండి గట్టి సింహం లాంటి జగా అని గుర్తుపెట్టుకో ఇవన్నీ చెప్పను నేను అవన్నీ అడుగులో ఉండాల్సిన సింహాలు ఇవన్నీ మనం కాదు మన మనుషులు సమా సమాజంలో ఉంటాం సినిమాల కోసం ఏదో సరదాగా పంచేస్తా కానీ సినిమా ఆ ప్రేక్షకుల కథాంశంగా చెప్పడానికి తప్ప నిజ జీవితంలో నేను మాటలు నేను మాట్లాడను నిజ జీవితంలో నీ గొడవ కావాలంటే కొట్లాడతా పబ్లిక్ పాలసీ మీద మాట్లాడతా నువ్వు వైజాగ్లో నన్ను ఆపాలనుకుంటే నా సత్తా చూపిస్తా నువ్వు ఆంధ్రప్రదేశ్ బార్డర్లో నన్ను ఆపితే నెట్టుకొని బద్దలు కొట్టుకొని ముందుకొస్తే నేను నోటితో మాట్లాడను నడిచి చూపిస్తా నడిచి చూపిస్తాం ఇదేంటంటే ఇది వ్యూహం నాకు వదిలేమని చెప్పాను అందరు టీడీపీ జనసేన భారతీయ జనతా పార్టీ నాయకుల ఆశీస్సులు ఉండాలి ఈ ఎలయన్స్ కోసం నేనేదో నాకు మెచ్చి మేఘతోలు గొప్పతాను నేను చేయలే ఆంధ్రప్రదేశ్ అప్పుల్లో కూరికిపోయిన ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధికి దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్కి ఇది ఈ క్రిమినాలిటీ పెరిగిపోయిన ఆంధ్రప్రదేశ్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది అందుకని అందరం కలిసి ఓట్లు చెల్లకుండా ఉండాలని చెప్పిన ప్రతిపాదనకి ఎంత నలిగిపోయానో నాకు ఒకడికి తెలుసు ఈ రోజున అందరూ ఎమ్మెల్యేలు ఎంపీలు ఏదన్నా అవుదాం అనుకుంటే దాన్ని ఓటు అందరం బలంగా ఉన్నారు ఈ రోజున ఈ బలానికి కారణం నేను పడ్డ మామూలు నలుగుడు కాదు దీనికి ఎన్ని చేవాట్లు తిన్నానో జాతీయ నాయకుల దగ్గర మీకు తెలియదు అన్ని చేవాట్లు తిన్నా నేను ఒకటే రెండు చేతులు పెట్టాను సార్ మా రాష్ట్రం సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ఇంతే దండం పెట్టి దండం పెట్టి ఈ రోజు జరిగాను నేను ఎప్పుడు పార్టీ జనసేన పార్టీ ప్రయోజనాలు ఆలోచించాలా ఆంధ్రప్రదేశ్ ప్ర ప్రజల ప్రయోజనాలు తెలుగు ప్రజల ఐక్యత ఆలోచించాలి సో దీన్ని దృష్టిలో పెట్టుకొని నాకు మనందరం బాగుండాలి ఎలయన్స్ బలంగా నిలబడాలి మనలో మనకి చిన్న ఇబ్బందులు ఉంటాయి కొన్ని ఉంటాయి ఇవన్నీ కొన్ని తప్పవు కానీ త్యాగం చేసిన ప్రతి ఒక్కరికి గుర్తింపు వచ్చేలాగా రేపొద్దున్న ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ స్థానిక ఎన్నికలు ప్రతి దాంట్లో మూడో వంతు జనసేన బలంగా తీసుకునేలాగా నిలబడేలాగా మనం ఓటు ట్రాన్స్ఫర్ కనుక జరిగితే టీడీపీని మనం వదిలేసిన చోట్ల టీడీపీని నుంచున్న చోట్ల ఓటు జనసేన ఓటు ట్రాన్స్ఫర్ అయితే మటుకు రేపొద్దున స్థానిక ఎన్నికలకి అదే మీకు బలం అవుతుంది మర్చిపోక అలాగే మూడో వంతు మహిళలకు కూడా రిజర్వేషన్లు కూడా భవిష్యత్తులో వచ్చే ట్వంటీ నైన్లో రాబోతుంది అది మీరు మహిళా నాయకులు కూడా మీరు ఇప్పటి నుంచి కష్టపడితే అది మీకు కూడా అది బంగారు దారిసినట్టు